హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి క్రిస్పీ క్రంచీ చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఎప్పుడు చేయాలనుకున్నా కానీ క్రిస్పీ క్రంచీగా వస్తాయి. ఇలా ప్రాసెస్ కనుక ఫాలో అయిపోతే ఒకటి తిందాం అనుకున్న వాళ్ళు కూడా నాలుగైదు తినేలాగా ఉంటుంది ఈ ప్రాసెస్ కనుక ఫాలో అయిపోతే. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోను ఒకసారి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఇక్కడ 1 కేజీ పిండిని తీసుకున్నాను, బియ్యం పిండిని. వాటిని బాగా కడిగి ఆరబెట్టుకొని బియ్యం అనేది కరకరమనేంత వరకు వాటిని ఎండలో ఆరబెట్టుకొని మరవేయించుకోవాలన్నమాట. మరవేయించుకున్న తర్వాత నేను ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అల్లం ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి వచ్చేసి ఒక 25 నుండి 30, అంటే మీరు 150 గ్రామ్స్ ఆఫ్ పచ్చిమిర్చి తీసుకోండి. జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ నీట్గా తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది పెసరపప్పు నేను ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట, ఒక 2 అవర్స్ ముందుగా. కొంతమంది పెసరపప్పు వేసుకుంటారు, కొంతమంది పచ్చిశనగపప్పు, కొంతమంది సగ్గుబియ్యం. ఇది అనేది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు యాడ్ చేసేసుకుంటారనమాట.
ఏవైనా కానీ మీరు చెక్కలు ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక 2 అవర్స్ ముందుగా నానబెట్టేసుకుంటే అవి చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట పర్ఫెక్ట్గా. సో నేను ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మిక్సర్ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మరపట్టించుకున్న పిండిలోకి అనేది నేను కొలత తీసుకుంటున్నాను. ఇది 1 కేజీ ఆఫ్ పిండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను మొత్తము. చెక్కల పిండికి టేస్ట్కి సరిపడా సాల్ట్. మీరు సాల్ట్ ఏం చేస్తారంటే ఫస్ట్ కొంచెం యాడ్ చేసేసుకోండి. తర్వాత మనం చెక్కల పిండిలో వాటర్ కలుపుకుంటాం కదా, ఆ వాటర్లో కొంచెం యాడ్ చేసేసుకుని కలుపుకుంటే పిండి మొత్తానికి ఈక్వల్గా పడుతుందన్నమాట. ఇప్పుడు నేను ఇందాక అల్లం పేస్ట్లో వేసిన జీలకర్ర కాకుండా ఇంకొంచెం జీలకర్ర అనేది ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. మనం ముందుగా నానపెట్టేసుకున్న పెసరపప్పు అనమాట, అవి కూడా ఇందులో మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా నేను దాదాపు వచ్చేసి 150 గ్రామ్స్ అనేది తీసుకున్నాను అనమాట. పెసరపప్పు వేసుకోవడం వల్ల చెక్కలతో పాటు అవి వేగి బాగా క్రంచీగా ఇంకా టేస్టీగా ఉంటాయి. అందుకని చెప్పేసి మనం యాడ్ చేసేసుకుంటాము. మీకు కనుక ఇష్టం లేకపోతే పచ్చిశనగపప్పు కానీ సగ్గుబియ్యం కానీ ఇది మీ ఆప్షను, మీరు యాడ్ చేసేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ అయినా చేసేసుకోవచ్చు. నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని చల్ల నీళ్ళతోటి నేను కడుక్కున్నాను. చల్ల నీళ్ళు అంటే మరీ ఫ్రిజర్ వాటర్ కాదు, హాట్ వాటర్ అంటే కాగబెట్టిన వాటర్ కాదు, నార్మల్ వాటర్ తోటి నేను కలుపుకుంటున్నాను అనమాట.
దాదాపు నేను ఇక్కడైతే ఒక 100 గ్రామ్స్ నుండి 150 గ్రామ్స్ ఆఫ్ వెన్న యాడ్ చేసేసుకుంటున్నాను. మనం పెరుగు మీద వచ్చిన మేగన్ని తీసేసుకొని వెన్న చేసుకుంటాం కదా, ఆ వెన్న అనేది యాడ్ చేసేసుకున్నాను. ఈ వెన్న యాడ్ చేసేసుకోవడం వల్ల మనకి చెక్కలు అనేవి స్మూత్గా, మృదువుగా, క్రంచీగా చాలా బాగా వస్తాయన్నమాట. సో నేను వెన్న కూడా యాడ్ చేసేసుకొని అన్నిటిని బాగా మిక్స్ పట్టుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రిజర్లో నుండి అప్పుడే తీసాను, అందుకనే చేతితోటి వాటిని కలుపుకుంటున్నాను మెత్తగా. కనిపిస్తున్న విధానంగా బాగా మెత్తగా కలుపుకోవాలి చెక్కలు. పిండిని బాగా గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి, మనం చెక్కలు ప్రెస్ చేసేసుకున్నప్పుడు స్మూత్గా ఉండటానికి. సో నేనైతే అన్నీ ఇక్కడ పిండిని కలుపుకొని వెంటనే ఉండలు అనేవి చేసేసి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇలా ఉండలు చేసేసి పెట్టుకొని ఒక చెక్కల మిషన్ తీసేసుకొని ఇలా పాలిథిన్ కవర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. పాలిథిన్ కవర్ యాడ్ చేసేసుకొని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది పాలిథిన్ కవర్కి యాడ్ చేసేసుకొని కలుపుకొని రాసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ మొదలు పెట్టేటప్పుడు అలా రాసుకుంటే చెక్కలు అనేది విరిగిపోకుండా మనకి తీసేటప్పుడు ఇలా కన్వీనియంట్గా వస్తాయన్నమాట. వెన్న మనం యాడ్ చేసేసాం కాబట్టి ప్రతి చెక్కకి నేనైతే రాయలేదు, ఎందుకంటే నాకు స్మూత్గానే వచ్చేసినాయి పేపర్ నుండి. సో నేనైతే వెన్న యాడ్ చేసేసుకోవడం వల్ల స్మూత్గా వచ్చినాయి. మీకు కనుక కొంచెం గట్టిగా ఉండి చెక్కలు కనుక రాకపోతే ఆ కవర్కి కొంచెం ఆయిల్ అనేది ఒక 2-3 ఒకసారి ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని చెక్కల్ని ప్రెస్ చేసేసుకోండి ఉండలు ప్రెస్ చేసేసుకునేటప్పుడు. సో అన్నీ తీసేసుకొని ఒక వాయికి సరిపడా అన్నీ పక్కన పెట్టేసుకొని నేనైతే ఒక కాటన్ క్లాత్ మీద పెట్టుకొని ఇలా అన్నిటినీ యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువగా వేసుకున్నా కానీ చెక్కలు అనేవి వంగిపోతాయి, లేకపోతే విరిగిపోతూ ఉంటాయి. ఆ బాండీకి సరిపడా క్వాంటిటీకి ఆయిల్ యాడ్ చేసేసుకొని మీరు సరిపడా చెక్కలు అనేది యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చెక్కలు వేసుకోగానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు క్రంచీగా అండ్ ఆ వెన్న ఫ్లేవరు మరి గట్టిగా లేకుండా మేము చేసిన చెక్కలు ఎలా వచ్చాయంటే పట్టుకుంటే బాగా స్మూత్గా విరిగిపోతున్నట్టుగా మనకి చిప్స్ ఎలా ఉంటాయి అంత బాగా వచ్చాయండి. సో మీరు కనుక ఈ ప్రాసెస్ కంప్లీట్ నేను చెప్పిన ప్రాసెస్తో కనుక ఫాలో అయిపోతే మీకు కూడా అలాగే వస్తాయి. పండగలకు కానీ పిల్లలు వచ్చినప్పుడు కానీ ఏమైనా తినాలనుకున్నప్పుడు కానీ ఇలా చేసి పెడతా ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. సో మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ఫాలో అయిపోండి. అండ్ మన ఛానల్లో నేను రీసెంట్గా పికిల్స్ అనేవి పోస్ట్ చేసేసాను. చికెన్ పికిల్, మటన్ పికిల్, ఉసిరికాయ, టమోటా, ఇంకా ఫర్దర్గా కూడా వీడియోస్ వస్తాయి. మోతీచూర్ లడ్డు అలా నేను చాలా పోస్ట్ చేసేసాను. అండ్ మీరు ఒకసారి చెక్ చేయండి ఛానల్ పేజ్ని అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి.